ఇప్పుడే దేవరా మూవీ చూసి బయటికి వస్తూ ఉన్నారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికైతే ఈ విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. దేవరా మూవీ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిందని ప్రతి ఒక్కరైతే అనుకుంటున్నారు. మరి ఈ విషయం అయితే అధికారికంగా చిత్ర బృందం ప్రకటింపబడలేదు. కానీ గత 2-3 రోజుల నుంచి దేవరాకు సంబంధించి సినిమా రిలీజ్ అవ్వడంతో ఎంతో హంగామా చేస్తూ ఉన్నారు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్. ఈ నేపథ్యంలో మరి సినిమా రిలీజ్ అయిందని తెలుసుకున్న మరి సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా సినిమాకు అటెండ్ అయినట్లుగా తెలుస్తోంది. సినిమా చూడ్డానికి వెళ్ళి రచ్చ రచ్చ చేశారట, ఎంతో సంతోషించారట. మొత్తానికైతే సూపర్ స్టార్ మహేష్ బాబు మాట్లాడుకొస్తూ, దేవరా మూవీ ఇలా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, మేము అనుకున్న దానికంటే ఎక్కువగా ఉంది. అందులో సీన్స్ చూస్తే మాత్రం మతి పోగొట్టేలాగా ఉన్నాయి. జూనియర్ ఎన్టీఆర్ ఎంత అద్భుతంగా నటించారో. తను తీసే ప్రతి సినిమా చూస్తూనే ఉంటాను. తనంటే నాకు చాలా అభిమానం. ఇండస్ట్రీలో కూడా మేమిద్దరం చాలా బాగా కలిసి ఉంటాం. అన్నా అని పిలుస్తూ ఉంటాడు. ఎంతో ప్రేమగా ఆప్యాయతగా ఉంటాడు జూనియర్ ఎన్టీఆర్. ఈ నేపథ్యంలోనే మరి తన మీద ఉన్న అభిమానంతో సినిమా చూడడానికైతే వెళ్ళాను. కానీ ఆ సినిమా చూస్తే మాత్రం వేరే లెవెల్ అనిపించింది. అసలు అన్స్టాపబుల్, ఇక దానికి అవధులే లేవు, హద్దులు లేని విధంగా సినిమా ఉండిపోయింది. దాన్ని వర్ణించడానికి కూడా నా తరం కావట్లేదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికైతే ఈ విషయాలు కాస్త సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.